తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
అభిమానులు లేనిదే హీరోలు లేరు, ప్రేక్షకులు మా దేవుళ్ళు అంటూ ఉంటారు మన మూవీ స్టార్లు కదా. పుష్ప సినిమాతో జాతీయ అవార్డు అందుకున్న allu arjun పుష్ప 2తో తన హవా కొనసాగించాలని గట్టిగానే ప్లాన్ చేశాడు. అయితే ప్రమోషన్లో భాగంగా పబ్లిక్ సేఫ్టీని పట్టించుకోలేదనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్లో బుధవారం రాత్రి pushpa 2 బెనిఫిట్ షో నేపథ్యంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే 39 ఏళ్ల మహిళతో పాటు ఆమె కుమారుడు 9 ఏళ్ల శ్రీతేజ్ కూడా కింద పడిపోయి జనాల కాళ్ల మధ్య నలిగిపోయారు. ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇంత ఘోరానికి కారణం ఎవరు? Let's watch. December 4న benefit show కోసం allu arjun సంధ్యా థియేటర్కు వచ్చాడు. Allu arjun చూసేందుకు ఫ్యాన్స్ ఎగబడ్డారు, తోసుకుంటూ వచ్చారు. దీంతో పోలీసులు వారిని చెదరగొట్టారు. ఇది తొక్కిసలాటకు దారితీసింది. ఆ ఘటనలోనే రేవతి అక్కడికక్కడే స్పృహ కోల్పోయింది. అప్రమత్తమైన పోలీసులు వెంటనే ఆమెను రక్షించేందుకు శత విధాల ప్రయత్నం చేశారు. అయినా రేవతి అప్పటికే మృతి చెందినట్లు డాక్టర్లు అంటున్నారు. ఆమె కొడుకు శ్రీతేజ్ పరిస్థితి కూడా విషమంగా ఉండటంతో నిమ్స్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. Allu Arjun కు శ్రీతేజ్ పెద్ద ఫ్యాన్. అతడి పోరు పడలేకే ప్రీమియర్ షోకు కుటుంబంతో కలిసెళ్లారు. అయితే హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సినిమా థియేటర్లో సినిమా సందడి ఎక్కువ. కొత్త సినిమాలకు అక్కడ మంచి క్రేజ్. అలాంటి రద్దీ ఎక్కువగా ఉండే థియేటర్ దగ్గరకు సరైన ముందస్తు సమాచారం లేకుండా ఐకానిక్ స్టార్ allu arjun రావడం తప్పని మేధావులు అంటున్నారు. సాధారణంగా ప్రీమియర్ షోలకు అభిమానులే వస్తారు. అలా వచ్చేవారు ముందు సడన్ గా తమ స్టార్ ప్రత్యక్షమైతే వచ్చే జోష్ను ఎవరు కంట్రోల్ చేయలేరు కదా. పిల్లలు, ఆడవారిని ఎవరు రక్షించగలరు? అందుకే సెలబ్రిటీలైన హీరోలు కూడా పబ్లిక్ గా తిరగరు. ఇలా వచ్చామా అలా వెళ్ళిపోయామా అన్నట్లుంటారు. వచ్చే విషయాన్ని కూడా ఎవరికి తెలియకుండా చేస్తారు. అలాంటిది మూవీ ప్రీమియర్ షోకు ఎటువంటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు లేకుండా హీరో వస్తే పబ్లిక్ ను కంట్రోల్ చేయడానికి పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అప్పుడు జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి చెందింది. allu arjun అక్కడకు రాకుండా ఉంటే పోలీసులు లాఠీచార్జ్ చేసేవారు కాదు, తొక్కిసలాట జరిగేది కాదు. ఆ కుటుంబం సినిమా చూసి ఇంటికెళ్లిపోయేది. కేవలం బన్నీ రావటమే అంతటి అనర్థానికి కారణమని బలంగా అంటున్నారు విశ్లేషకులు. సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట ఎఫెక్ట్తో ప్రీమియర్లు, బెనిఫిట్ షోలను రద్దు చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించేసింది. ఇక నుంచి ఎటువంటి సమాచారం లేకుండా సెలబ్రిటీలు పబ్లిక్ లోకి వస్తే పోలీసులు కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవడం ఖాయం. ఇప్పటికే ఈ ఇష్యూపై allu arjun, సంధ్యా థియేటర్ యాజమాన్యంపై చిక్కడపల్లి పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. జాతీయ మానవ హక్కుల కమిషన్లో రామారావు ఇమ్మినేని అనే న్యాయవాది పిటిషన్ వేశారు. ఎన్హెచ్ఆర్సీ కూడా పిటిషన్ విచారణకు స్వీకరించింది. ఇక నుంచైనా పబ్లిక్ లోకి వచ్చే ముందు అభిమానుల యోగక్షేమాలను సెలబ్రిటీలు ఆలోచించుకుని వ్యవహరిస్తే ఇటువంటి తొక్కిసలాటలు, ప్రాణ నష్టం జరగకుండా ఉంటాయి. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.